Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం ఇండియన్ ఎకానమీకి సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ డిస్కస్ చేద్దామండి. మరి before going to the video, మీరు కనుక ఫస్ట్ టైం Balu IQ ఛానల్ని విజిట్ చేస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరి ఇండియన్ ఎకానమీ కంప్లీట్ క్లాసెస్ కావాలనుకోండి, అంటే ఫుల్ ఫ్లెజ్డ్గా థియరిటికల్గా మొత్తం క్లాసెస్ కావాలంటే మీరు మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేయండి. ప్లే స్టోర్లో అవైలబుల్ ఉంటుంది ఇది. అలాగే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చి ఆ లింక్ ద్వారా కూడా మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఓకేనండి, మన యాప్ని. అందులో మీకు ఎకానమీ, హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీతో పాటుగా మీకు ఫుల్ కోర్సెస్ అందుబాటులో ఉన్నాయి. ఇంకా కొత్త కోర్సెస్ మీకు మార్చిలో స్టార్ట్ అవుతున్నాయి మన యాప్ నుండి. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. మిషన్ వాత్సల్య పథకం యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటి? ఓకేనండి, మిషన్ వాత్సల్య యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటి? పిల్లల రక్షణ మరియు సంక్షేమ, స్త్రీల యొక్క సంక్షేమ, వృద్ధుల యొక్క సంక్షేమ, రైతుల సంక్షేమం. అంటే మనకి మిషన్ వాత్సల్య అనేది మనకి పిల్లల యొక్క రక్షణ మరియు సంక్షేమానికి సంబంధించిన స్కీమ్ అండి. ఇది రెండు వేల పదిలో మనం తీసుకున్న these were merged into a single plan known as the integrated children protection scheme అనమాట. మరి రెండు వేల పదిహేడులో ఓకేనండి, దీనికి చైల్డ్ ప్రొటెక్షన్ సర్వీస్ స్కీమ్ అని చెప్పేసి మనకి పేరు మార్చారండి. అలాగే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో దీన్ని ఏం చేశారంటే మనకి మిషన్ వాత్సల్యగా మార్చారు. Twenty twenty one twenty twenty టూలో మనకి దీన్ని మిషన్ వాత్సల్యగా మార్చారనమాట. It is a part of child protection child welfare services అండి. దీన్ని మనకి రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు బడ్జెట్లో అయితే మనకి కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదించడం జరిగిందనమాట, మరింత ఎన్హాన్స్మెంట్తో. ఓకేనండి, చూడండి, to secure a healthy and happy childhood for each and every child in the country. అంటే భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి బాల బాలికలకి కూడాను ఒక ప్రొటెక్టెడ్ లైఫ్ని, అంటే న్యూట్రిషన్స్తో కూడుకున్న ఫుడ్తో పాటు వాళ్ళ యొక్క హెల్త్ కేర్ని కూడా తీసుకునే విధంగా ఈ మిషన్ వాత్సల్య అనమాట మనకి డిజైన్ చేయడం జరిగిందండి కేంద్ర ప్రభుత్వం. చూడండి, to ensure opportunities to enable them to discover their fulfil ఓకేనండి potential and assist them in flourishing in all respects in a sustained manner, okay faster a sensitive. అయితే పూర్తిగా అనమాట, అంటే అన్ని రకాలుగా సుస్థిరమైనటువంటి ఓకే వాళ్ళ యొక్క అభివృద్ధితో పాటుగా వాళ్ళకి సంబంధించినటువంటి ఆరోగ్యాన్ని కూడా పరిరక్షించడం mission Vatsalya concept very very important అండి. ఇది మనకి రెండు వేల పదిహేనులో యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ ఇచ్చినటువంటి సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్లో ఒక పార్ట్ అనమాట. ఓకేనండి, సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ ఏంటంటే మనకి పదిహేడు గోల్స్ అండి. దీన్ని రెండు వేల పదహారు నుంచి ముప్పై వరకు మనకి ఇంప్లిమెంట్ చేయడానికి ఛాన్సెస్ ఉన్నాయండి. మనకి ఫిఫ్టీన్ ఇయర్స్ అనమాట ఇది యాక్చువల్లీ మనం తీసుకుంటే. ఓకే రైట్, మరి ఎల్పీక్యూ విధానాన్ని ప్రైవేట్ పరిశ్రమలపై ఏ చట్టం ఆధారంగా విధించారంట? ఎల్పీక్యూ అంటే మనకి ఏంటంటే మనకి ఓకే లైసెన్స్ పర్మిట్ కోటా అంటారు అనమాట. మరి దేని ప్రకారం ఇచ్చారంట? పారిశ్రామిక తీర్మానం నైన్టీన్ ఫార్టీ ఎయిట్, ఐడిఆర్ఏ చట్టం నైన్టీన్ ఫిఫ్టీ వన్, అలాగే పారిశ్రామిక చట్టం నైన్టీన్ సెవెంటీ సెవెన్, ఐడిఆర్ఏ చట్టం నైన్టీ వన్. అంటే I D R A act nineteen fifty one అండి, ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ రెగ్యులేషన్ యాక్ట్ అనమాట. ఓకే, సో దీని ప్రకారం మనకి నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ వన్లో మనకి ఏం చేస్తారంటే లైసెన్స్ పర్మిట్ కోటా అనేది మనకి తీసుకొచ్చారండి. అయితే దీనివల్ల ఏమైంది, రిస్ట్రిక్షన్ అయిపోయింది అనమాట. ఇండస్ట్రియల్ సెక్టార్లోని రిస్ట్రిక్షన్స్ అనేవి ఎక్కువైపోవడం వల్ల ఏంటండి అంటే ఇండస్ట్రీస్లో ఎవరైనా సరే ఇన్వెస్ట్మెంట్స్ పెట్టాలి అంటే వాళ్ళకి లైసెన్స్ పర్మిషన్ కోటా అంటే కోటా అంటే కొంత పర్సంటేజ్ మాత్రమే. సో ఇలా పర్మిషన్స్కి దీనికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇన్వెస్ట్మెంట్స్ తగ్గిపోయాయి అనమాట. తర్వాత కాలంలో నైన్టీన్ హండ్రెడ్ నైంటీ వన్లో మనకి ఏంటంటే పూర్తిగా ఫ్లో అనేది స్టార్ట్ అయిందనమాట. ప్రైవేటైజేషన్ ప్రారంభమైంది, గ్లోబలైజేషన్ ప్రారంభమైంది, అలాగే ఇండస్ట్రియల్ సెక్టార్లో మనకి లిబరలైజేషన్ స్టార్ట్ చేశారనమాట. అయితే నైన్టీన్ హండ్రెడ్ నైంటీ వన్లో చేసినటువంటి ఇండస్ట్రియల్ రెవల్యూషన్ మనకి ఏమంటారంటే మనకి మైనర్ రెవల్యూషన్ అంటారండి. Industrial policy nineteen ninety one, ఓకేనండి, అనౌన్స్డ్ బై పివి నరసింహారావు గారి గవర్నమెంట్ ఏంటంటే మనకి this is called minor revolution in industrial sector అనమాట. సో అలాగే భారతదేశంలో నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ సిక్స్లో రిలీజ్ చేసినటువంటి industrial policy for the first time ఏం చేసిందంటే ఇండస్ట్రీస్ని ఏబీసీ కేటగిరీలుగా డివైడ్ చేయడం జరిగింది భారతదేశంలో. ఓకే, ప్రభుత్వ రంగం అంటే కేవలం గవర్నమెంట్ మాత్రం ఇన్వెస్ట్మెంట్స్ పెట్టేవి ఒక కేటగిరీలోని, గవర్నమెంట్ ప్రైవేటు కలిపి ఒక ఇన్వెస్ట్మెంట్స్ పెట్టే కేటగిరీ ఒకటి, అలాగే సి కేటగిరీలో పూర్తిగా ప్రైవేట్ వాళ్ళకి స్వేచ్ఛనిచ్చేది అనమాట. అందుకనే నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ ఇండస్ట్రియల్ పాలసీని ఏమని చెప్తారంటే మనకి ఫినాన్షియల్ కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా, ఓకేనండి, భారతదేశం యొక్క ఆర్థిక రాజ్యాంగంగా చెప్తారనమాట. సో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ రెగ్యులేషన్ యాక్ట్ ప్రకారం మనం తీసుకుంటే నైన్టీన్ ఫిఫ్టీ వన్లో లైసెన్స్ పర్మిట్ కోటా అనేది మనకి ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఓకే రైట్, ఈ క్వశ్చన్ వాళ్ళకి ఆన్సర్ అది. నెక్స్ట్ అండి, ఆర్థిక మాంద్యం దశ నుంచి కోలుకొని మరలా ఆర్థిక మాంద్యంలోకి చేరుకోవడం ఏమంటారంట. ఓకేనండి, ఆర్థిక మాంద్యం అంటే ఏంటి? రెసిషన్, ఎకనామికల్ రెసిషన్ అండి. టూ థౌజండ్ ఎయిట్లో వచ్చింది రెసిషన్ అనేది. సో రెసిషన్ నుంచి కొంచెం కోలుకొని మళ్ళీ రెసిషన్లోకి వెళ్ళిపోతే దాన్ని ఏమంటారంట. ఆప్షన్స్ చూద్దాం. Great recession, economical depression, double depression and great depression అండి. ఆన్సర్ వచ్చేసి మనకి డబుల్ డిప్రెషన్, ఎందుకంటే రెండు సార్లు వెళ్తుంది కదా రెసిషన్లోకి ఇది. మరి ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే ఒక బిజినెస్ సైకిల్ ఉంటుందన్నమాట. మనకు వాటర్ సైకిల్ ఎలా ఉంటుందో బిజినెస్ సైకిల్ ఎలా ఉంటుంది ఎకనామిక్స్లోని. ఏంటండి ఈ బిజినెస్ సైకిల్ అంటే, మొదటిది బూమ్, అంటే ఏదైనా సరే రంగంలో అత్యంత డిమాండ్ ఉంటుంది, భయంకరంగా మనకి ఒక డిమాండ్ ఉంటుంది, ఒక వస్తువు కావచ్చు లేదంటే మనకి అన్ని రకాల మార్కెట్ల కింద. దాంతోపాటు ఎంప్లాయ్మెంట్ జనరేషన్ బాగా జరుగుతుంది, ఇన్వెస్ట్మెంట్స్ ఫ్లో బాగుంటుంది అనమాట. ఏదైనా సరే ఒక చిన్న కుదుపు వచ్చింది అనుకోండి మార్కెట్లోనే, లేదంటే ఏ ప్రభుత్వం అయినా సరే తీసుకున్న డెసిషన్స్ వల్ల కావచ్చు, లేదా బడ్జెట్ వల్ల కావచ్చు, ఋతుపవనాల వల్ల కావచ్చు. ఇప్పుడు example Donald Trump American president, ఆయన చేస్తున్నటువంటి ప్రకటనలు అవ్వచ్చు, ఆయన తీసుకున్న డెసిషన్స్ వల్ల ఎకనామికల్గా కుదుపు వచ్చి స్టాక్ మార్కెట్లు పడిపోతున్నాయి. ఇలాంటిది ఏది జరిగినా సరే కొన్ని దేశాల్లో ఏమవుతుందంటే రెసిషన్ కండిషన్స్ వస్తాయన్నమాట. ఈ రెసిషన్ కండిషన్స్ వల్ల ఏంటంటే ఇన్వెస్ట్మెంట్స్ వెనక్కి వెళ్ళిపోతాయి. దాంతోపాటు ఏమవుతుందంటే ఎంప్లాయ్మెంట్ తగ్గిపోతుంది, అంటే ఉన్న ఎంప్లాయీస్ని తీసేస్తారనమాట. ఓకే, వాళ్ళకి పింక్ స్లిప్లు ఇస్తారు సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో అయితే. సో ఇలా అనమాట ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ ఉండదన్నమాట. సో దీనివల్ల ఏమవుతుందంటే ప్రొడక్షన్ తగ్గిపోతుంది, ఆటోమేటిక్గా ఉన్న వస్తువులకి డిమాండ్ పెరిగి ఇన్ఫ్లేషన్ కూడా పెరిగే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఇది అలా కంటిన్యూ అయిందనుకోండి, రెసిషన్ అనేది ఏంటంటే టెంపరీ టైం పీరియడ్కి ఉంటుంది, మళ్ళీ కోలుకుంటుంది మార్కెట్. ఒకవేళ కంటిన్యూ జరిగింది అనుకోండి, అప్పుడు వచ్చేది మనకి ఏంటంటే ఎకనామికల్ డిప్రెషన్ అనమాట. ఇది చాలా సందర్భాల్లో రాదండి. మరి నైన్టీన్ హండ్రెడ్ ట్వంటీ నైన్లో ఓకే ప్రపంచవ్యాప్తంగా వచ్చిందనమాట. అయితే అప్పుడు ఈ డిప్రెషన్కి ఓకే గురి కానటువంటి కొన్ని దేశాలు ఉన్నాయండి. అందులో ఒకటి యుఎస్ఎస్ఆర్ అనమాట. యుఎస్ఎస్ఆర్లో మొత్తం పదిహేను దేశాలు ఉన్నాయి. Because they implemented plans, ప్రణాళికలు ఇంప్లిమెంట్ చేయడం వల్ల they did not face the economical depression అనమాట. మరి ఎకనామికల్ డిప్రెషన్ నుంచి నెక్స్ట్ ఏంటి, స్లోగా మళ్ళీ రికవరీ స్టార్ట్ అవుతుంది. ఓకేనండి, రికవరీ గుర్తుపెట్టుకోండి, రికవరీ. ఇక్కడ ఏం చెప్పాం మనం ఈ క్వశ్చన్లోని, భూమి నుంచి రెసిషన్కి వచ్చి రెసిషన్ నుంచి మళ్ళీ కోలుకొని మళ్ళీ రెసిషన్లోకి వెళ్ళింది అనుకో, దీన్ని డబుల్ డిప్ రెసిషన్ అంటారు అనమాట. వెరీ వెరీ ఇంపార్టెంట్ పాయింట్ ఇది. ఈ డబుల్ డిప్ రెసిషన్ అనేది ఓకేనండి, మనకేంటంటే రెసిషన్ వచ్చి మళ్ళీ రెసిషన్లోకి వెళ్ళాలని డబుల్ డిప్ రెసిషన్ అంటారు అనమాట. రైట్, సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. రైట్, పేదరికాన్ని కిలో క్యాలరీల లెక్ తొలిసారిగా లెక్కించింది ఎవరంట? పేదరికాన్ని వాస్తవానికి తీసుకుంటే పేదరికాన్ని లెక్కించడానికి మల్టిపుల్ ఓకేనండి మనకి మెజర్మెంట్స్ ఉన్నాయండి. బట్ ఫస్ట్ టైం ఏంటంటే కిలో క్యాలరీల్లో కొలవడం ద్వారా ఓకే ఒక ప్రాపర్గా మనం కొలవచ్చు అని చెప్పేసి ఫస్ట్ చెప్పింది ఎవరు చూద్దాం. దాదాబాయి నౌరోజీ, దండేకర్ అండ్ రత్తు, రంగరాజన్ అండ్ సురేష్ టెండూల్కర్ అండి. దండేకర్ అండ్ రత్ అండి, these are the economist అనమాట. ఫస్ట్ టైము వాళ్ళు కిలో క్యాలరీస్లో కనుగొనమని చెప్పారు. ఎందుకంటే మనం తినే ఫుడ్ అంతా కూడా క్యాలరీల్లో లెక్కేస్తాం. మనం ఎన్ని క్యాలరీస్ తింటున్నాం ఫుడ్ రెగ్యులర్గా మనం. ఓకే, సో మనం తీసుకున్న ఫుడ్ని బట్టి, ఎందుకంటే పేదరికం అనేది ఏంటి మనకి, the group of people who cannot fulfil their basic requirements like food, shelter, clothes. ఈ మినిమం ఏదంటే మనకి ఫుడ్. ఓకే, కనీసం ఏంటంటే మన అవసరం తీరడం ఏంటంటే మనం మొదట భోజనం చేయాలి ఫస్ట్ కదా. ఒకవేళ మన దగ్గర బాగా డబ్బులు ఉన్నప్పుడు కూడాను మనం భోజనం చేయకపోతే నీరసించిపోతాం. ఎన్ని రోజులు మనం తినకుండా ఉండగలం? It does not possible. So కాబట్టి ఏంటంటే ఫస్ట్ ఫుడ్ ద్వారానే మనం క్యాలిక్యులేట్ చేస్తారు. భారతదేశంలో మొట్టమొదటిసారిగా పేదరికాన్ని లెక్కించింది ఎవరంటే దాదాబాయి నౌరోజీ అనమాట. ఓకేనండి. సో మరి ఇలా ఈ దండేకర్ అండ్ రత్ ఏం చేస్తారంటే ఓకే పేదరికాన్ని అనమాట కిలో క్యాలరీలా కౌంట్ చేయండి, అప్పుడు మీకు క్లారిటీ వస్తుందని చెప్పారనమాట. దీన్ని బట్టి తీసుకుంటే మనకి మనకి ఎన్ఎస్ఓ, ఇప్పుడు ప్రజెంట్ మనకి ఎన్ఎస్ఓ అంటే నేషనల్ సర్వే ఆర్గనైజేషన్ ఏం చెప్తుందంటే మనకి ఓకే రెండు వేల నాలుగు వందల కిలో క్యాలరీస్ని అలాగే రెండు వేల ఒక వంద కిలో క్యాలరీస్ని క్యాలిక్యులేట్ చేస్తారనమాట. ఏంటి సార్ ఇదంటే ఒక రోజుకి అంటే ఒక రోజుకి ఒక విలేజ్లో ఉన్నటువంటి పర్సన్ కనుక two thousand four hundred kilo calories food తీసుకున్నాడు అనుకోండి example, it does not comes under the poverty. ఓకేనండి. అలాగే two thousand one hundred kilo calories వచ్చేసి టౌన్లో తీసుకుంటే అనమాట. ఓకేనండి, టౌన్లో అయితే టూ థౌజండ్ వన్ హండ్రెడ్, అలాగే సిటీస్లో అయితే two thousand four hundred kilo calories అయితే మనకి ఈ రెండు చెప్తాను అనమాట. సో కాబట్టి దండేకర్ అండ్ రత్ అండి చాలా చాలా ఇంపార్టెంట్. సో మరి నెక్స్ట్ తీసుకుంటే ఓకే రంగరాజన్ కమిటీ అంటే this is the latest committee అనమాట. అంటే రెండు వేల పన్నెండులో వేసారు లాస్ట్ అనమాట మనకి పేదరికం మీద వేసిన కమిటీల్లో రంగరాజన్ కమిటీ లేటెస్ట్ కమిటీ అనమాట. He was the former governor of R B I. అలాగే ఇదివరకు మనకి ఏంటండి ఫైనాన్స్ కమిషన్ చైర్మన్ కూడా చేశారు చేశారనమాట మనకి అతను. ఓకేనండి. సో మరి I think twelfth finance commission chairman, ఎందుకంటే థర్టీన్త్ విజయ్ కేల్కర్ కాబట్టి, ఫోర్టీన్త్ వైవి రెడ్డి, ఫిఫ్టీన్త్ మనకి ఎన్కే సింగ్, ప్రజెంట్ సిక్స్టీన్త్ మనకి అరవింద్ పనగారియా గారు. సో కాబట్టి గుర్తుపెట్టుకోండి, he was also the former ఓకేనండి మనకి ఆర్బీఐ గవర్నర్, అలాగే మనకి ఫైనాన్స్ కమిషన్ చైర్మన్ అండ్ అలాగే రంగరాజన్ గారు వచ్చేసి ఇంకా చెప్పాలంటే మనకి అంతే, ఎందుకంటే అది కస్తూరి రంగన్ కమిటీ, అది మనకి ఎడ్యుకేషన్కి సంబంధించింది అయితే. ఓకేనా, రైట్. సో మరి సురేష్ టెండూల్కర్ కూడా మనకి ఎకనామిక్స్కి సంబంధించినటువంటి కమిటీ అండి, పేదరికం మీద వేసిన కమిటీకి చైర్మనే. నెక్స్ట్ అండి, వ్యాపార చక్రాల వలన తీవ్ర ప్రభావాలు ఎదుర్కొన్న దేశాలు ఏవి? ఇందాక చెప్పాం వ్యాపార చక్రాలు అంటే బిజినెస్ సైకిల్ ఇంగ్లీష్లో. మరి ఏ దేశాలు అయితే ఎక్కువగా ఎదుర్కొంటాయంటే వీటి వలన? పేద దేశాలు, ధనిక దేశాలు, అభివృద్ధి చెందుతున్న దేశాలు, అధిక దిగుమతులు చేసుకున్న దేశాలు, అభివృద్ధి చెందుతున్న దేశాలు. సో డెవలప్డ్ కంట్రీస్ అండి. యాక్చువల్లీ ఏంటంటే ఆల్రెడీ అభివృద్ధి చెందిన దేశాల్లో ఏమవుతుందంటే ప్రాబ్లము, వీళ్ళకి అంటే ఫుల్ ఫ్లెజ్డ్గా ఇన్కమ్ బాగా సోర్సెస్ ఉంటాయి, బాగా డబ్బులు ఉంటాయి కాబట్టి ఏదైనా సరే చిన్న కుదుపు వస్తే కూడా వాళ్ళకి లాసులు ఎక్కువ వస్తుంటాయి అన్నమాట. సార్ అభివృద్ధి చెందుతున్న దేశాల పరిస్థితి ఏంటి అంటే డెవలపింగ్ కంట్రీస్లో ఇప్పుడు ఎగ్జాంపుల్ భారతదేశం ఉంది, India is a developing country. ఎందుకు సార్ డెవలపింగ్ కంట్రీ అంటే మనది పాపులేషన్ ఎక్కువ, దాదాపు నూట నలభై కోట్ల మంది జనాభా. ఓకే, భారతదేశంలో అందరికీ ఎడ్యుకేషన్ ఇవ్వాలి, అలాగే పేదరికాన్ని నిర్మూలించాలి, అందరికీ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలి అంటే చాలా టైం పడుతుంది. ఇన్ఫ్యాక్ట్ గవర్నమెంట్ తన పని తను చేస్తుంది, ప్లస్ అలాగే ఇన్వెస్ట్మెంట్లు తీసుకురావడం, ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడం, we are going through that. అలాగే మన భారతదేశానికి ఇలాంటి కుదుపులు వచ్చే అవకాశాలు తక్కువ ఉంటాయి. రీజన్స్ ఏంటండి అంటే ఇప్పుడు భారతదేశం ఏంటంటే ప్రపంచానికి అతిపెద్ద market. Okay, hundred and forty crores of population అంటే ప్రపంచంలో ఏ దేశం ఎలాంటి ప్రోడక్ట్లు తయారు చేసినా సరే మనతో బిజినెస్ చేయాల్సిందే ఖచ్చితంగా. మనం కూడా ఇతర దేశాలకి మనం ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటాం అనమాట. సో మన దేశం ఏంటంటే ఒక దేశంతో కాబట్టి వేరే దేశంతో చేయగలుగుతాం మనం. ఓకే, వేరే దేశం నెంబర్ ఆఫ్ కంట్రీస్ వస్తుంటే ఇన్వెస్ట్మెంట్లు పెడుతుంటే మనం వేరే వేరే దేశాలతో వ్యాపారాలు చేసుకుంటుంటాం. సో మనలాంటి డెవలపింగ్ కంట్రీస్కి పెద్దగా ఎఫెక్ట్ ఉండదు, ఎందుకంటే టూ థౌజండ్ ఎయిట్ రెసెషన్ వచ్చినప్పుడు భారతదేశానికి పెద్దగా ఎఫెక్ట్ ఏం కాలే. సో కానీ డెవలప్డ్ కంట్రీస్, మరి అమెరికా డెవలప్డే కదా, అమెరికా రెసెషన్ చూసింది అప్పుడు బరాక్ ఒబామా, ఓకేనండి, ప్రెసిడెంట్ అనమాట. బేభత్సంగా జాబ్స్ పోయాయి, చాలా అంటే చాలా దారుణంగా జాబులు పోయాయి. మీరు తెలుసో లేదో మీకు బంపర్ ఆఫర్ అని ఒక సినిమా ఉంటుంది. ఓకే, ఎవరు పూరి జగన్నాథ్ వాళ్ళ తమ్ముడు యాక్ట్ చేసిన సినిమా అది. అందులో ఎందుకే రవణమ్మ అని చెప్పేసి ఒక పాట ఉంటుంది యాక్చువల్లీ. ఆ పాటలో మొత్తం రెసిషన్ గురించి అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తారు సెటరికల్గాను. ఓకేనండి. సో ఎలా అమెరికా నుంచి చాలామంది వచ్చేస్తున్నారు అక్కడ జాబ్స్ పోయి, ఎందుకంటే ఆ రెసిషన్ టైంలో చాలామంది వచ్చేసారనమాట భారతదేశానికి. సో అదంతా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది ఆ టైంలో. ఓకేనండి. సో కాబట్టి డెవలప్డ్ కంట్రీసే ఎక్కువగా ఫేస్ చేస్తాయన్నమాట. ఓకే, మరి నెక్స్ట్ చూద్దామండి. అంతర్జాతీయ లావాదేవీలు అన్నింటిపైన పన్ను విధిస్తే ఆ దేశానికి పన్ను ఆదాయం పెరుగుతుందని ఎవరు చెప్పారంట? ఓకేనండి. మనకి ఇంటర్నేషనల్ ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉంటాయో అన్ని రకాల ట్రాన్సాక్షన్స్ మీద కనుక ప్రాపర్గా ట్యాక్స్ వేసినట్లయితే ఆ దేశానికి డబ్బులు బాగా వస్తాయని ఎవరు చెప్పారు? టోబిన్, ఎల్కేజా, రాజా చల్లై నరసింహ అంటే టోబిన్ అండి. సో అందుకని దీన్ని టోబిన్ ట్యాక్స్ అంటారు అనమాట. ఇంటర్నేషనల్ ట్రాన్సాక్షన్స్ మీద వేసే ట్యాక్స్ని ఏమంటారంటే Tobin tax. Okay right. So next question చూద్దామండి. చూడండి, ఈయన టోబిన్ అంటే proposal of imposing a small tax on a foreign exchange transactions with the objective to discourage okay destabilizing speculation and okay Volatility in the foreign exchange markets అంటే మనకి ఏదైతే ఫారెన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ ఉంటాయి కదా, ఫోరెక్స్ ఉంటాయి కదా, ఈ ఎక్స్చేంజ్ విషయంలోని డబ్బులు వేయాలంటే రెమిటెన్సెస్ మీద కూడా రెమిటెన్సెస్ ఉంటాయి కదా. రెమిటెన్సెస్ అంటే ఎన్ఆర్ఐలు మన దేశానికి పంపించామంటే మన దేశం నుంచి వేరే దేశాలకు పంపించుకునే వాళ్ళు కూడా రెమిటెన్సెస్ అంటారు వాస్తవానికి. ఓకేనండి. ఆ వాటి మీద కనుక డబ్బులు ఏంటంటే ట్యాక్స్ వేసినట్లయితే ఎక్కువగా ఇన్కమ్ పెరుగుతుంది అన్నారు. ఈ నైన్టీన్ ఎయిటీన్ నుంచి టూ థౌజండ్ టూ వరకు ఉన్నారండి. ఓకే రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఒక దేశంలో వడ్డీ రేటు తగ్గడం వల్ల అధిక వడ్డీ రేట్లు గల దేశంలోకి పెట్టుబడులు వెళ్ళిపోతాయి. ఈ రకమైన ద్రవ్యాన్ని ఏమంటారంట? అంటే ఒక దేశంలో వడ్డీ రేట్లు తగ్గిపోయాయి, సో దానివల్ల ఏంటంటే ఎక్కువ వడ్డీ రేట్లు ఉన్న దేశంలోకి డబ్బు వెళ్ళిపోయింది అనుకోండి, దాన్ని ఏమంటారంట? Cheap money, tight money, fiat money, hot money అండి. సో దీన్ని హాట్ మనీ అంటారనమాట యాక్చువల్లీ. ఓకేనా? సో మరి హాట్ మనీ కాన్సెప్ట్ ఏంటంటే అంటే మనకి ఎక్కడైనా సరే స్పెక్యులేషన్స్ వచ్చాయనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక దేశంలో రెసెషన్ రాబోతుంది, లేదంటే ఈ దేశంలో మార్కెట్ సరిగ్గా లేదు అనుకుంటే ఏదైనా రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్, ఇప్పుడు ఎగ్జాంపుల్ మన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉందనుకోండి ఎగ్జాంపుల్, వెంటనే ఇంట్రెస్ట్ రేట్లు తగ్గించింది అనుకోండి, ఏమవుతుంది? ఇంట్రెస్ట్ రేట్లు ఇక్కడ తగ్గిపోతే ఈ మనీ అంతా కూడా వేరే దేశానికి వెళ్ళిపోతుంది. ఏ దేశంలో అయితే ఇంట్రెస్ట్ రేట్లు చీప్గా ఉంటాయో ఆ దేశం ఏం చేస్తా అంటే ఆ దేశంలో ఉన్నటువంటి మనీ ఏమవుతుందంటే ఎక్కడైతే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎక్కువ వస్తుందో ఆ దేశాలకు వెళ్ళిపోతాయి అనమాట. అంటే ఎక్కువ లాభాలు ఎక్కడ వస్తాయో స్పెక్యులేషన్స్ని బట్టి ఆ వెళ్ళిపోవడాన్ని ఆ మనీని హాట్ మనీ అంటారు అనమాట. ఓకేనండి, రైట్. మరి నెక్స్ట్ ఫియట్ మనీ కూడా ఇంపార్టెంట్. ఫియట్ మనీ అంటే the money which is recognized by the government, ప్రభుత్వం ఓకేనండి ఆమోదించిన మనీనే ఫియట్ మనీ అంటారనమాట. చాలా ఇంపార్టెంట్ ఈ టర్మ్ కూడా మనకి. సో నెక్స్ట్ చూడనమ్మా, రైట్, సూచనాత్మక ప్రణాళికలు అమలు చేసిన తొలి దేశం ఏది? ఏంటి అసలు ఎంతకైనా ఇంగ్లీష్లో మనకి ఇండికేటివ్ ప్లాన్స్ అంటారు వీటిని. భారతదేశంలో నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ వన్ నుంచి కూడా మనకి టూ థౌజండ్ ఫిఫ్టీన్ అంటే మనకి రెండు వేల పద్నాలుగు వరకు ఉన్నాయి ప్రణాళికలు. రెండు వేల పదిహేడుకి లాస్ట్ ప్లాన్ ఎండ్ అయింది, ట్వెల్త్ ప్లాన్. అయితే మొదటి ఏడు ప్రణాళికలు ఏమన్నారంటే మనకి ఇంపరేటివ్ ప్లానింగ్ అన్నారండి. అంటే కేంద్రీకృత ప్రణాళికలు అంటారు దీన్ని తెలుగులో. అంటే గవర్నమెంట్ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది ఇందులో ఎంతో కొంత, చాలా వరకు ఉంటుంది ఆల్మోస్ట్. సో ఈ ప్రభుత్వం యొక్క ఇన్వాల్వ్మెంట్ లేకుండా పూర్తిగా స్వేచ్ఛ ఉందనుకోండి, ఎగ్జాంపుల్ ప్రణాళిక అంటే ప్రైవేట్ రంగానికి కూడా ఇంపార్టెన్స్ ఇవ్వడం మొదలుపెట్టారు అనుకోండి, వీటిని ఇండికేటివ్ ప్లాన్స్ అంటారనమాట. మరి ఇండికేటివ్ ప్లాన్స్ అనేది మనకి ఎయిత్ ఫైవ్ ఇయర్ ప్లాన్లో మనం చూసాం. నైన్టీన్ హండ్రెడ్ నైంటీ టూ నుంచి నైంటీ సెవెన్ దాకా పివి నరసింహారావు గారు, మన్మోహన్ సింగ్ గారు, ప్రణబ్ ముఖర్జీ గారు ఉన్నటువంటి ప్రణాళిక మనకి ఎయిత్ ఫైవ్ ఇయర్ ప్లాన్ అనమాట. ఓకే, ఈ ప్రణాళిక మనకి మొట్టమొదటి సూచనాత్మక ప్రణాళిక ఇండియాలో. మరి ప్రపంచంలో ఫస్ట్ ఏ కంట్రీ పెట్టింది? జపాన్, స్వీడన్, ఫ్రాన్స్, అమెరికా అండి. ఫ్రాన్స్ దేశం అండి. Actually France is the first country to implement ఓకేనండి ఈ indicative plans. At the same time ఏంటంటే GST ని ఇంప్లిమెంట్ చేసిన మొట్టమొదటి దేశం కూడా మనకి ఫ్రాన్సే. Very very important. మరి జపాన్, స్వీడన్ ఆప్షన్స్లో ఎందుకు ఇచ్చారనంటే మనకి అసలు యాక్చువల్లీ రోలింగ్ ప్లాన్స్ అని ఒక కాన్సెప్ట్ ఉందండి. ఓకే, రోలింగ్ ప్లాన్స్ మనం నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీ ఎయిట్ నుంచి నైన్టీన్ ఎయిటీ వరకు అంటే నిరంతర ప్రణాళికలు అంటారు అనమాట. అంటే ఏంటి ఇవి? షార్ట్ టర్మ్ ప్లాన్స్ అండి. అంటే షార్ట్ టర్మ్ గోల్స్ కోసం, షార్ట్ టర్మ్ రిజల్ట్స్ కోసం మనకి ఏర్పాటు చేసిన ప్రణాళికలు అనమాట. వీటిని ఇంప్లిమెంట్ చేసిన మొట్టమొదటి దేశం స్వీడన్. ఓకేనండి, వీటిని విజయవంతంగా ఇంప్లిమెంట్ చేసిన దేశం ఏదంటే జపాన్ అనమాట. సో కాబట్టి గుర్తుపెట్టుకోండి, rolling plans are first implemented by Sweden and rolling plans are successfully implemented by Japan. Very very important. ఓకేనండి. సో ఇవండి ఈ వీడియోకి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ ఎకానమీ ఎంసీక్యూస్. నేను మీకు కమింగ్ వీడియోస్లో నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు మన ప్లేలిస్ట్లో నెంబర్ ఆఫ్ ఎకానమీ ఎంసీక్యూస్ ఉంటాయి. అలాగే మీకు ఫుల్ ఫ్లెడ్జ్డ్ కోర్స్ అంటే బేసిక్ లెవెల్ నుంచి మీకు ఫుల్ డెప్త్ కంటెంట్ కావాలని అనుకుంటే మన Balu IQ యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో హిస్టరీ, పాలిటీ, ఎకానమీ, జాగ్రఫీతో పాటుగా మిగతా కంటెంట్లు కూడా మీకు అవైలబుల్ ఉంటాయి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much and wish you all the best.